హాయ్ అండి, ఈరోజు నేను ఇడ్లీ పాత్ర లేకుండా ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఇందులో ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ చాలా కొంచెం కొంచెం సోడా వేసుకోవాలి. కొంచెం వాటర్ వాటర్ వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఇడ్లీ పిండిని వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెక్స్ట్ నేను ఈ పాత్ర తీసుకున్నానండి. నెక్స్ట్ ఈ గ్లాస్ మెజర్మెంట్స్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇంట్లో ఏదన్నా ఇలాంటివి బాక్స్ మూతలు ఉంటాయి కదండి, ఈ మూతల్ని ఇలా ఈ వాటర్లో కరెక్ట్గా మిడిల్లో పెట్టి ఫిక్స్ చేసుకోండి. నెక్స్ట్ దానిపైన ఇలాంటి టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ టిఫిన్ ప్లేట్స్ ఇలా పెట్టేసుకోండి, మిడిల్లోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదండి ఇంట్లో, అందరి ఇంట్లో ఉంటాయి ఇలాంటి చిన్న చిన్న కప్స్. ఈ కప్స్ నేను ఒక ఫైవ్ తీసుకున్నానండి. వాటికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్రతి కప్పుకి ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలా నీట్గా ప్రతిదానికి ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ప్రతిదానికి ఆయిల్ అప్లై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ తీసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క గంటి వేసుకోవాలి. కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి ఇంకొక గంటి వేసి కూరగిన్నెని అడ్జస్ట్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ మనం పెట్టుకున్న పిండిని ఒక్కొక్క దాన్ని తీసుకొచ్చి నీట్గా ఇలా కింద పడకుండా పెట్టుకోవాలి.
ఇలా నేను ఐదు పెట్టేశానండి, ఐదు కూరగిన్నెలు పెట్టేశాను. ఇదిగోండి, ఐదు కూరగిన్నెలు నీట్గా ఇలా సర్దుకున్నాను. నెక్స్ట్ అండి, ఇలా గ్యాస్ ఆన్ చేసేసుకొని ఒక లిడ్ పెట్టుకునేసాను దీని మీద. ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి నేను పెట్టి ఇడ్లీ. ఒకసారి చూద్దాం, చక్కగా అయిపోయిందండి. ఒకసారి ఉడికిందో లేదో మనం చెక్ చేసుకుందాం. ఏదైనా ఒక చాక్ కానీ అలాంటివి తీసుకొని ఇలా గుచ్చి చూడాలండి. ఇప్పుడు చూడండి, అంటుకోలేదు. ఇప్పుడు పూర్తిగా ఉడికినట్టండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేద్దాం. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. నేను ఇవన్నీ తీసి ప్లేట్లో పెడతాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. ఇప్పుడు నేను ఒకటి ఎలా తీయాలో చూపిస్తాను ఇడ్లీ. ఇలా ఫస్ట్ ఒక వాటర్ తీసుకొని గ్లాస్లో ఒక స్పూన్ పెట్టుకొని సైడ్ తీసేసుకోవాలండి ఫస్ట్. ఇలా నీట్గా తీసేసుకున్నాక ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి చూడండి, చూపిస్తాను ఎంత మెత్తగా ఉన్నాయో.